Katrapalli గ్రామానికి చెందిన పెరుమాండ్ల రాజకుమార్ సన్ ఆఫ్ భిక్షపతి, వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, జార్ఖండ్ స్టేట్లో సిఆర్పిఎఫ్లో ఉద్యోగం చేస్తున్నాడు. గత దసరా సెలవుల కోసమని కాట్రపల్లి గ్రామానికి వచ్చాడు. రెండు రోజులుగా మూడీగా ఉంటూ డిప్రెషన్కి లోనయ్యాడు. ఏం జరిగిందో తెలియదు కానీ సాయంత్రం ఐదు నుంచి ఆరు మధ్యలో అతను ముందే కొనుక్కొని వచ్చినటువంటి నైలాన్ తాడుతోటి ఫ్యాన్కు ఉరేసుకొని చనిపోయాడు. అతనికి తల్లిదండ్రులతో పాటు భార్య, ఒక కూతురు ఉన్నారు. ఈ సంఘటన జరిగిన సమయంలో తన భార్య, కూతురు ఇంట్లో లేకపోవడం కూడా ఒక కారణమై ఉండవచ్చు. ఈ మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. రాజ్ కుమార్ తండ్రి భిక్షపతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.